కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఎర్రచీర. రచన శ్రీ ఊహ. బట్టల అల్మారా నుండి వాసన మొదలైంది. ఈ వానాకాలంలో బట్టలు సరిగా ఎండవు. అలానే మడతలు వేసి లోపల పెట్టేస్తే వాసన వచ్చేస్తాయి. ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా ఏమిటని కొడుకుని భర్తని తిట్టుకుంది. ఇవన్నీ తీసి ఎండబెట్టి తిరిగి మడతలు వేయాలి. ఇలాంటి ఎక్స్ట్రా పనులకి తనకి వీకెండ్లో తప్ప మిగతా రోజుల్లో తీరిక దొరకదు. నాకు టైం లేదు అని భర్త అంటాడు. తనకు మాత్రం ఎక్కడి నుంచి వస్తుంది టైము? తను ఉద్యోగే. ఉదయం 11 గంటలకి షిఫ్ట్. హైదరాబాద్ ట్రాఫిక్లో ఈదుకుంటూ హైటెక్ సిటీ వెళ్ళాలంటే 10 గంటలకే బయలుదేరాలి. రాత్రి 8 వరకు డ్యూటీ తప్పదు. ఇంటికి వచ్చేసరికి 9. 4 మెతుకులు ఉడకేసి పిల్లాడికి హోంవర్కు, అమెరికా టీంతో మిగతా కాల్సు మాట్లాడేసరికి 11:30. ఈ ఒత్తిడి ఇలా ఉంటే ఇల్లు మారాక కొత్తగా వచ్చిన పనావిడ 8:30 వరకు రాకపోవడం ఇంకో గోల. ఆమె వచ్చి పనులు చక్కబెట్టి వెళ్లే వరకు ఇల్లు కదలడానికి లేదు. వదిలేసి వెళదామా అంటే కొత్త చోటు, కొత్త పనావిడ. పాతింట్లో అయితే పక్కింటి ఆంటీకి చెప్పేసి తాళం చేతులు ఇచ్చి వెళ్ళిపోయేది. ఇక్కడ అలా కాదు. ఇంకా నమ్మకం కుదరలేదు. ఈమె చేస్తుందమ్మా అని కింద పోర్షన్లో పనిచేసే ఆమె తెచ్చిపెట్టింది తన ఫ్రెండ్ అని. ఇద్దరూ కలిసి ఏదో బ్యూటీ ప్రోడక్ట్స్ అమ్మే షాప్లో హౌస్ కీపింగ్ చేస్తారట. షాపు 11 గంటలకు తెరుస్తారు. ఈలోపు ఒక 2 గంటలు ఇళ్లలో పనులు చేసి కొద్దో గొప్ప సంపాదించుకుందామని తపన. 3 బెడ్రూమ్ ప్లాట్ తనది. కొత్తగా వచ్చినావిడ ఇల్లంతా డస్టింగ్, స్వీపింగ్, మాపింగ్ చేసి గిన్నెలు కడిగి వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలు తీగ మీద వేసి చెత్తబుట్ట తీసుకెళ్లి గేటు దగ్గర పెట్టేసరికి 10:20 దాటుతుంది. ఆమె వెళ్ళాక తలుపులన్నీ వేసుకొని కారు బయటకు తీసేసరికి 10:30. గచ్చిబౌలి ఫ్లైఓవర్ దగ్గర ట్రాఫిక్ జామ్ అవుతుంది రోజు. బంపర్ టు బంపర్ ట్రాఫిక్లో డ్రైవ్ చేయాలంటే నరకం. అప్పుడే కొడుకు సాయంత్రం డిన్నర్లోకి చేయమన్న పన్నీర్ కూర గుర్తొస్తుంది. భర్త మరుసటి రోజు ఆఫీస్ టూర్కు చేయవలసిన ఏర్పాటు గుర్తొస్తుంది. లేకపోతే బాస్ కాల్ చేసి డ్రైవింగ్లో ఉందని తెలిసి తల తింటాడు. మరీ ఎక్కువ ట్రాఫిక్ ఉంటే ఉదయం 11:15 జరిగే స్టేటస్ కాల్ కారులో నుండే తీసుకోవడం జరుగుతుంది. ఇక ప్రశాంతత దొరకదా, రోజూ ఇంతేనా అనిపిస్తుంది. ఎంత తెల్లవారుజామున లేచినా ఈ పరుగులేంటి? అల్మారా నుండి రోజు రోజుకి వాసన ఎక్కువవుతుంది. ఈ వీకెండ్ పిల్లాడి బట్టలన్నీ బయట తీసి బెడ్ పైన పెట్టింది. వాసన తగ్గలేదు. పై అరలో ఉన్న తన చీరలన్నీ తీసి చూసింది. వెనక ఒక చిన్న ఎలుక చచ్చిపడి ఉంది. ఇదెలా వచ్చింది ఇక్కడికి? కొడుకుని పిలిచింది. చూడు, తీసిన వెంటనే అల్మారా డోర్ వేయకపోతే ఏమవుతుందో అని తిట్టింది. వాడు విన్నట్టుగానో విననట్టుగానో అలా చూసి వెళ్ళిపోయాడు. పనావిడతో క్లీన్ చేయించి అల్మారా నిండా స్ప్రే కొట్టి ఒక ప్యాకెట్ కలరా ఉండలు వేసి 4 రోజులు డోర్ తెరిచి ఉంచితే వాసన పోతుందని వదిలేసింది. కొడుకు బట్టలు, తన చీరలు బెడ్ మీద ఉంచి పైన ఒక పాత దుప్పటి కప్పింది. ఎలాగో ఇది వాడని రూమ్ కాబట్టి పర్లేదనుకుంది. వారం తరువాత ఆ బట్టలు, చీరలు అన్నీ అల్మారాలో సర్దటానికి కూర్చుంది.
ఉన్న కాస్త చోటులో ఒక చీర పెడితే ఇంకొకటి కింద పడిపోతుంది. భర్త వచ్చి చూశాడు. ఏంటి చీరలు ఎక్కువయ్యాయా? పాతవి ఎవరికైనా ఇచ్చేరాదా? మొన్న కరోనా టైంలో అదేదో మారుమూల పల్లెటూరులో ఆడవారికి కనీసం కట్టుకోవడానికి కూడా సరిగ్గా బట్టలు లేవని చాలామంది డొనేషన్స్ కలెక్ట్ చేశారు. అలాంటి వారికి ఉపయోగం కదా అన్నాడు. కరోనా సరే, ఇంత ఖరీదైన చీరలు ఎవరైనా డొనేషన్ ఇస్తారా? అవసరం ఉన్న వారికి ఇస్తేనే కదా నీకు పాత వెళ్ళిపోయి కొత్త వచ్చేది. అది ప్రకృతి ధర్మం కదూ. పైగా ఇక్కడ పనికి రాకుండా పడుండే కంటే అక్కడ అవసరం ఉన్న వారికి ఉపయోగం కదా. చాలే ఊరుకోండి, ఇంత రేటు పెట్టుకొని ఇచ్చేయమంటే ఎలా? ఇది పెళ్ళప్పుడు మేనత్త వాళ్ళు పెట్టారు. ఇది మొదటిసారి టూర్ వెళ్ళినప్పుడు మైసూర్లో కొన్నాను. ఇది మీరు మ్యారేజ్ డే కొనిచ్చింది అని ప్రతి చీరకి ఒక జ్ఞాపకం చెప్పుకొచ్చింది. మెల్లగా పనావిడ అలవాటవ్వడం, ఆమెని కాస్త ముందు రమ్మనడం, వీలున్నప్పుడు చాయ్ టిఫిన్ లాంటివి ఇవ్వడం చేసింది. ఎంత ఔరౌరమంటూ తినేదో. పొట్టిగా ఉంటుంది, డొక్క ఎండిపోయినట్టుగా లోపలికి నొక్కుకొని ఉంటుంది. అయినా సరే బొట్టు కింద బొట్టు, శుక్రవారం గంధం రాసుకుని భలే కళగా ఉంటుంది మొహం. ఒక్కో రోజు తను 10 గంటలకే బయలుదేరి వెళ్ళిపోయేంత నమ్మకం సంపాదించింది. ఆమె పని ఆమె చేసుకుని చెత్త పడేసి డోర్ ఆటో లాక్ చేసి వెళ్ళిపోయేది. ఎప్పుడైనా 5 నిమిషాలు దొరికితే ఆమె కష్టాలు చెప్పుకునేది. నా మొగుడి పెయింటింగ్ పనిలో పెద్దగా ఆదాయం లేదమ్మా. ఇద్దరు ఆడపిల్లలు ఎదుగుతున్నారు. చదివించి పెళ్ళిళ్ళు చేయాలా వద్దా పట్టనట్టుగా ఉంటాడు. చిన్నతనంలోనే పెళ్లి చేసేయడం వల్ల నా రాత ఇట్లా ఉంది. పిల్లల్ని మాత్రం బాగా చదివించి ఘనంగా పెళ్లి చేయాలనుంది అంటూ చెప్పేది. తనకివన్నీ పెద్దగా పట్టేవి కావు. ఇందులో ఏముంది, పిల్లల కోసం కాకపోతే ఇంకెవరి కోసం? ఇది ప్రతి తల్లిదండ్రులు ఆలోచించేదేగా, ఇందులో కొత్త ఏముంది అనుకునేది. ఇదే మాట భర్తతో అంటే, అదేంటలా అంటావు, మనం చేంజ్ కోసమో లేక టైం లేకనో బిర్యానీ ఆర్డర్ చేసినట్టు వాళ్ళు చేయగలరా? ఒక పూట అలా తినగలిగితే అదే పెద్ద పండగ వాళ్ళకి. ఇద్దరు అమ్మాయిల పెళ్ళిళ్ళు చేయాలంటే ఎంత పెద్ద బాధ్యత. ఆవిడ కష్టం మనం అలా తీసిపడేయకూడదు అన్నాడు. 3 నెలలు గడిచాయి. కజిన్ పెళ్ళి వచ్చింది. సంగీత్ పార్టీకి రెడ్ కలర్ కోడ్ పెట్టారు. ఉప్పాడలో కొన్న పండు మిరపరంగు చీర, దానికి కుట్టించిన డిజైనర్ బ్లౌజు గుర్తొచ్చింది. అది కట్టడం చుట్టాల్లో ఎవరూ చూడలేదు. ఒకసారి ఇస్త్రీకిచ్చి రెడీగా పెట్టుకుందామని అల్మార తెరిచింది. ఎంత వెతికినా చీర కనపడలేదు. వేరే షెల్ఫ్లో ఎక్కడైనా ఉందేమోనని ఇల్లంతా చూసింది. తల్లికి ఫోన్ చేసి నీకేమైనా ఇచ్చానా అని అడిగింది. ఇట్లాంటప్పుడు ఆమె క్లాస్ పీకడం ఆనవాయితీ. అప్పుడప్పుడన్నా చీరలు కడితే ఏ చీర ఎక్కడుందో లెక్క తెలుస్తుంది. కట్టుకోనప్పుడు అన్ని చీరలు ఎందుకు కొంటావు అసలు? చీరలనే కాదు, ఆ ఆన్లైన్ డెలివరీ కుర్రాడు ఇంటి చుట్టూ తిరిగినవాడు తిరిగినట్టే ఉంటాడు. అంతలా ఏం కొంటావు ఎప్పుడు అంటూ వేసుకుంది.
అన్ని చీరలు తీసి చూసింది. పుట్టింటి వాళ్ళు తన సీమంతానికి పెట్టిన గులాబీ రంగు చీర కూడా కనపడలేదు. ఈ ఇంటికి వచ్చాక ఆ చీరలు తను కట్టలేదు. చివరిగా చూసింది అల్మారా ఖాళీ చేసినప్పుడే. వారం పాటు ఖరీదైన చీరలు బయటపెట్టి వెళ్ళినప్పుడు పనావిడ ఏమైనా తీసిందా అని చిన్న అనుమానం కలిగింది. గట్టిగా అడుగుదామంటే ఏదోలా అనిపించింది. అన్నిట్లో జాగ్రత్త పట్టం మొదలుపెట్టింది. మళ్ళీ ఆవిడ వెళ్ళాకే తలుపులు వేసుకుని ఆఫీస్కి వెళ్ళడం చేసింది. 30,000 పోసుకొన్నావు, ఆ బ్లౌజ్కి 5,000 తగలేసావు, ఇల్లప్ప చెప్పి వెళ్ళిపోవడం ఏమిటని తల్లి కుదిరినప్పుడల్లా ఎర్రచీరను గుర్తు చేసి మరీ తిడుతూనే ఉంది. రేటు గురించి కాదు కానీ అది మొదటిసారి కట్టుకున్నప్పుడు భర్త ఇచ్చిన కాంప్లిమెంట్ గుర్తొచ్చింది. నీ తెల్లటి స్కిన్ టోన్కి ఈ ఎరుపు భలే అందం తెచ్చిపెట్టింది అన్నాడు. 6 నెలల తర్వాత జ్వరం అని ఒకరోజు డుమ్మా వేసింది పనావిడ. తర్వాత 2 రోజులు వచ్చి మళ్ళీ జ్వరం, ఆ తర్వాత తగ్గలేదని మొత్తానికే డుమ్మా వేసింది. 10 రోజుల తర్వాత కింద పనిచేసే ఆమె ఒక వార్త తీసుకొచ్చింది. ఆమెకు ఒక కిడ్నీ పాడైందని, డయాలసిస్ చేయాలని, ఇప్పట్లో పనికి రావడం కుదరదని చెప్పింది. 1వ తారీఖు నుండి వేరే అమ్మాయిని పెట్టుకుంది. 2 ఏళ్లు గడిచాయి. ఎప్పుడైనా పనామె డుమ్మా వేస్తే కింద పనిచేసే ఆవిడ వచ్చి గిన్నెలు కడిగి వెళ్ళేది. ఎలా ఉంది మీ ఫ్రెండ్ అని అడిగినప్పుడల్లా అదే డయాలసిస్ అని, మనిషి బాగా బక్కచిక్కిపోయిందని, ఇద్దరు కూతుళ్ళ పెళ్లి గురించి మనాద పెట్టుకుందని చెప్పేది. 2 నెలల తర్వాత ఓ ఆదివారం కూరగాయల బండి వస్తే కిందకి వెళ్ళింది. కింద పనిచేసే ఆమె ఓనర్ ఆంటీకి ఏవో ఫోటోలు చూపిస్తోంది. తనను చూడగానే ఫోన్ తెచ్చి ఫోటోలు చూపించింది. తన దగ్గర పనిచేసి మానేసిన ఆవిడ పెద్ద కూతురు పెళ్ళయిందట. ముహూర్తానికి కట్టుకున్న చీర గురించి అందరూ గొప్పగా చెప్పుకున్నారట. అవన్నీ వింటూ ఉంటే తన చూపు ఓ ఫోటో మీద పడింది. ఈ రంగు అనుకుంటూ ఫోటో జూమ్ చేసి మరీ చూసింది. ఒక్క నిమిషం తన మొహంలో రంగులు మారిపోయాయి. తరువాత కోపంతో బుగ్గలు ఎర్రబడి వేడెక్కాయి. మెల్లగా సముదాయించుకుంది. ఆలోచిస్తూ మెట్ల మీద కూర్చుంది. తప్పు నాదేనా? అనవసరంగా ఆమె నమ్మానా? ఇల్లు కన్నా ఉద్యోగం ముఖ్యమా? ఇన్నన్ని చీరలు అనవసరంగా కొన్నానా? ఆమెని కేవలం పనావిడగా మాత్రమే చూశానా? నిజానికి ఆమెను ఒక మనిషిలా చూసుంటే ఆమె అవసరం ఏమిటో, ఆవేదన ఏమిటో తెలిసేది కదా. అర్థం చేసుకుని ఉంటే నెల నెలా కాస్త డబ్బు తీసి పక్కన పెట్టి ఆమె కూతురు పెళ్లికో లేక చదువుకో సర్దుబాటు చేసేదాన్ని కదా. నిజానికి ఆమె అవసరం ఎలా ఉన్నా తన కూతురు తనలా కాకూడదనే తపన ఆమెతో ఇంత పని చేయించి ఉంటుంది. తను కూర్చున్న మెట్టు దగ్గరికి ఎండిన ఆకులు గాలికి రాలి కింద పడ్డాయి. తల పైకెత్తి చూసింది. కొమ్మలకి చిన్న చిన్నగా చిగురొస్తోంది. అప్పుడే భర్త మాటలు గుర్తొచ్చాయి. పాతవి వెళ్ళిపోతేనే కదా కొత్తవి వచ్చేది, అది ప్రకృతి ధర్మం.
ఇంకేమీ ఆలోచించలేదు. లేచి ఆమెకు తిరిగి ఫోన్ ఇస్తూ, పండు మిరప రంగు ఉప్పాడ చీరలో పెళ్లి కూతురు చాలా బాగుంది అని నవ్వేసి వెళ్ళిపోయింది. కథా ప్రపంచంలోని శ్రోతలు శ్రీఊహ గారు రాసిన ఎర్రచీర కథ విన్నారు. ఈ కథ 2021 డిసెంబర్ 1న సారంగా అంతర్జాల సాహిత్య పత్రికలో ప్రచురితమైంది. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.